దేవుని నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తు పరిచర్య అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరిట ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్నటి దినాన ఎంతమంది వాగ్దానాన్ని విన్నారు, ఎంతమంది దాన్ని లైక్ చేశారు, ఎంతమంది అనేక మందితో షేర్ చేశారో మీరు కామెంట్ సెక్షన్లో తెలపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది కొన్ని కొన్ని సందర్భాలు దేవుడు ఆత్మ ప్రేరేపణ ద్వారా కొన్ని హెచ్చరికలు అనుగ్రహించినప్పుడు మనం దిద్దుబాట్లు చేసుకుంటూ వచ్చాం. కొన్నిసార్లు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేసినప్పుడు వాటిని మనం స్వీకరించి పొందుకుని ఉన్నామని విశ్వసించిన యెడల జీవితంలో గొప్ప కార్యాలను మనం చూస్తాం. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఎప్పుడూ కూడా, ఎల్లప్పుడూ కూడా, అనుదినము కూడా ప్రభువునందు ఆనందించడం జ్ఞాపకం చేసుకోవాలి. కష్టకాలమందు, బాధల యందు, సమస్యల యందు, ఇది ఏమి తోచని పరిస్థితుల యందు మనము ప్రార్థించి దేవుని చిత్తానికి వాడి పరిస్థితులను విడిచిపెట్టిన యెడల దేవుడు వాటన్నిటి మీద మనకు గొప్ప విజయాన్ని అనుగ్రహిస్తాడు. మన జీవితాల్లో గొప్ప కార్యాలని ఆయన చేస్తాడు. ఆయన మార్పులేని దేవుడు, మారని దేవుడు. అందుకని దావీదు అంటాడు, నా హృదయములో ఆలోచనలు పుట్టక మునిపే, తలంపులు పుట్టక మునిపే నువ్వు ఎరిగి ఉన్నావని. నీ జీవితంలో కూడా నీకు అక్కరగా ఉన్నవి ఏవో, నీకు అవసరమైనవి ఏవో, నీ కుటుంబానికి అవసరమైనవేవో, నీ జీవితానికి అవసరమైనవేవో వాటన్నిటిని దయచేయడానికి చాలిన దేవుడు, నువ్వు నమ్ముకున్న దేవుడు, నీవు ప్రార్థిస్తున్న దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు. జ్ఞాపకం ఉంచుకోండి. మీరు అనుదినం దేవుని సన్నిధిలో ఎదగడం నేర్చుకోవాలి. ప్రతి దినము ఇదిగో మీరు ఆయనకి ప్రార్థించడం అలవాటు చేసుకోవాలి. మీ డైలీ హ్యాబిట్గా, మీ టైం టేబుల్లో ఒక అది డైలీ వర్క్గా మీరు దాన్ని నోట్ చేసేసుకోవాలి. ఎందుకంటే అనుదినము ఆయన పాద సన్నిధానంలో మనం గడపడం, ఆయనకి మనము ప్రిఫరెన్స్ ఇవ్వడం, ఇంపార్టెన్స్ ఇవ్వడం ప్రారంభించినప్పుడు లేని దాన్ని ఇదిగో ప్ర దే ఏదైతే మన జీవితంలో కొదువుగా ఉందో దానిని నివృత్తి చేయడానికి దేవుడు ముందుకు వస్తాడండి. దేవుని కార్యాలు విరివిగా మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం ఓర్పు కలిగి ప్రతి విషయంలో దేవుని చిత్తాన్ని గ్రహించి ఏది మంచో ఏది చెడో, ఏది ఉత్తమమో ఏది అనీతో గ్రహించి తద్వారా మన మన పరిస్థితులన్నింటినీ మనం చక్కదిద్దుకుంటూ ఇదిగో మన బలహీనతల నుంచి మనము విడిపింపబడుతూ దేవునికి దగ్గరగా బ్రతకాలన్నదే ఈ క్రీస్తు పరిచర్య యొక్క లక్ష్యం. ఎంతమంది బిడ్డలైతే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉన్నారో ఆ బిడ్డలు మనమందరం ఒక కుటుంబం. కాబట్టి నేను మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ఈ కుటుంబంలో చేరిన ప్రతి ఒక్క బిడ్డ కోసం ప్రార్థిస్తున్నాను. మీ కుటుంబాల కోసం ప్రార్థిస్తున్నాను. మీ సంఘాల కోసం, మీ క్షేమం కోసం, మీరు ఇంకా దేవునిలో ఎదుగుతూ అభివృద్ధి చెందుతూ ఒక ఉన్నత స్థితిలో స్థాయిలో ఉంచాలని, మీ వివాహాలు మంచిగా ఘనంగా జరగాలని, ఇదిగో మీ బిడ్డల వివాహాలు మంచిగా ఘనంగా జరగాలని, ఇదిగో మీకు ఉద్యోగాలు లేని స్థితిలో ఉన్నట్లయితే మంచి ఉద్యోగాలు రావాలని, మీరు మంచిగా ఆరోగ్యం పొందుకోవాలని, అనా అనారోగ్య పరిస్థితిలో ఉన్నోళ్ళు మంచి ఆరోగ్యం పొందుకోవాలని, ఆత్మీయ స్థితిలో చతికిల పడిపోయిన వాళ్ళు బాగా ఎదగాలని కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో మీరు జ్ఞాపకం చేసుకోవాల్సింది మీ అనుదిన ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే సేవలో ఉన్నప్పుడు సకల విధములైన కష్టములు వస్తాయి, సకల విధములైన బాధలు వస్తాయి, అనేక రకమైన అవమానాలు వస్తాయి. వాటన్నిటి నుంచి నేను భయపడలేదు, కానీ నన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఇదిగో ఆయన రోషము కలిగిన దేవుడు. సకల విధములైన పరిస్థితుల నుంచి నన్ను తప్పించడానికి ఆయన సమర్థుడన్న విశ్వాసం నాకుంది. కానీ మా ఆరోగ్య పరిస్థితుల నిమిత్తమై, మా ప్రయాణ మార్గముల నిమిత్తమై, అనేక ప్రాంతాల్లో దేవుడు అనుగ్రహిస్తున్న సేవా పరిచర్య నిమిత్తమై, మేము ప్రయాసపడుతూ ముందుకు వెళుతున్న నిమిత్తమై మీ అనుదిన ప్రా మీ అనుదిన ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు దాసుడుగా నేను మిమ్మల్ని వేడుకొంచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినపు వాక్య ధ్యానంలోకి మనం కనుక వెళ్తే సకల విధములైన పరిస్థితులను మన దేవుని సన్నిధిలో చెప్తాం. ప్రభువా, నా కుటుంబంలో ఇది ఉంది, నా కుటుంబంలో నాకు ఇది కావాలి, లేదా నా బిడ్డ జీవితంలో ఈ కార్యం జరగాలి, నా జీవితంలో ఈ కార్యం జరగాలి, నాకు ఈ అనారోగ్య పరిస్థితి వెళ్ళి వెళ్ళిపోవాలి అని కష్టం వచ్చినప్పుడో, బాధ వచ్చినప్పుడో, ఇరుకొచ్చినప్పుడో మనం దేవుని వైపు చూచి ఆయన సన్నిధిని మనం ఆహ్వానిస్తాం. ఇదిగో అన్నీ ఉన్నప్పుడు ఏ ఒక్కరూ కూడా ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించినట్లుగా ఎక్కడ లేవు. ఎందుకనంటే మనం జ్ఞాపకం చేసుకుంటే బైబిల్ గ్రంథంలో ఉన్నారండి. బైబిల్ గ్రంథంలో మానక తప్పక దావీదు ప్రార్థన చేసేవాడు, మానక తప్పక దానియేలు ప్రార్థన చేసేవాడు, పౌలు సీలలు మానక తప్పక ప్రార్థన చేసేవారు. నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ మానక తప్పకుండా ప్రార్థన చేయడం వల్ల ఏడు మార్లు ప్రార్థన చేసేవాడట దావీదు ఒక రోజుకి. మానక తప్పక ప్రార్థన చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే జీవితంలో అద్భుత కార్యాలు మనం చూస్తాం. దేవునితో మనం సహవాసం కలిగి జీవించడం వల్ల అది మనకు మేలుకరమైనది కాదని మనిషి హృదయంలో కొన్ని ఆలోచనలు వస్తే, కానీ వాటన్నిటిని అధిగమించే ఆలోచన శక్తి యేసు ప్రభువుతో మనం సంధి అయినప్పుడు, ఆయనని మనం ఆహ్వానించినప్పుడు, ప్రార్థనలో ఎదిగినప్పుడు మన జీవితంలో అద్భుత కార్యాలు చేయడానికి అనాలోచితమైన ఆలోచనలు, ఇదిగో హృదయాన్ని కృంగ కృంగజేసే వంటి ఆలోచనలు, జీవితాన్ని చెడు మార్గంలో నడిపించేటువంటి ఆలోచనలు, ఇవన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే దేవుడు మన దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడో ఈ దినాన్ని మనం చూద్దాం. అందుకే మీకా పత్రిక మీకా పత్రిక ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం, మీకా రాసిన గ్రంథము మీకా రాసిన గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం గమనించినట్లయితే ఇక్కడ లిఖింపబడి ఉంది. దేవుడు మన దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడో, మనం ఎలా ఉండాలో, ఏ స్థితిలో ఉండాలో, మనం ఏ స్థితిలో ఆయనతో కలుసుకోవాలో దేవుడు ఇక్కడ దేవుడు ఇక్కడ బయలుపరుస్తున్నాడు. జ్ఞాపకం చేసుకోండి మీకా ప్రవక్తకి, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఏం అడుగుతున్నాడు ఈ దినమున నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఇదిగో ఏది ఉత్తమమో కూడా నీకే తెలియజేయబడి ఉన్నది. నీకు తెలుసు ఏది మంచో ఏది చెడో నీకు తెలుసు. ప్రార్థన చేయకపోవడం పాపమని నీకు తెలుసు. దేవుని సన్నిధికి వెళ్ళకపోవడం పాపమని నీకు తెలుసు. ఇదిగో మద్యం తాగడం పాపమని నీకు తెలుసు. దుర్వ్యసనాలు కలిగి ఉండడం పాపమని నీకు తెలుసు. వ్యభిచారం చేయడం పాపమని నీకు తెలుసు. దొంగతనం చేయడం పాపమని నీకు తెలుసు. ఇవన్నీ తెలిసి కూడా ఉత్తమమైన దానిని ఎంచుకోకుండా ఇదిగో ఉత్తమము కాని దాన్ని, దేవునికి విరుద్ధమైన దానిని మనం ఎంచుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే దేవుని కృప మన మీద నుంచి దూరం అయిపోతుంది. సౌలు మీద నుంచి అభిషేకింపబడిన మీద అభిషేకింపబడినటువంటి వ్యక్తి అయిన సౌలు మీద నుంచి అభిషేకం వెళ్ళిపోవడం కలిగిన కారణం ఏంటంటే అతను వేసిన తప్పటడుగులే. ఈ దినాన మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మన జీవితంలో అన్నీ తెలిసి, ఏది ఉత్తమమైనదో తెలిసి కూడా దేవునికి ఇష్టం లేనటువంటి పనులు, దేవునికి అయిష్టమైనటువంటి పనులు, దేవుడు మెచ్చని పనులు, దేవుడు నీలో ఉండకూడదు అని ప్ర అని సెలవిచ్చినటువంటి ఆ కోరికలు, ఆ నడవడికలు ఏమైనా ఉన్నాయా? ఇది నువ్వు పరీక్షించుకోవాలి. ఇదిగో న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు అంటే న్యాయముగా అంటే నీ జీవితంలో ఎక్కడైనా నువ్వు అన్యాయంగా ఎవరి హృదయాన్నైనా బద్దలుపరిచావా? లేదు ఒకవేళ నువ్వు అన్యాయంగా ద్వేషింపబడి ఉంటే దేవుడు దానికి తగిన ప్రతిఫలాన్ని ఇస్తాడు. కానీ నువ్వు మాత్రం ఇతరులని, నువ్వనే కాదు ఎవరైనానండి, ఎవరైనా ఇతరులని కానీ కుటుంబీకులను కానివ్వండి, ఇదిగో అన్యాయంగా మాట్లాడడం, అన్యాయం చేయడం, వారి వారి జీవితాల్లో లేని దాన్ని పుట్టించేటట్లుగా మాట్లాడడం, ఇట్లాంటి కార్యక్రమాలు, ఇట్లాంటి రకమైనటువంటి అలవాట్లు మన జీవితాల్లో ఎక్కడైనా ఉన్నాయో సరి సరి చేసుకోవాలి. కనికరమును, కనికరము కలిగిన హృదయం ఉండాలండి. ఎందుకంటే దేవుడు కనికరా సంపన్నుడు కనుకే మనం ఇంకా బ్రతికున్నాం. లేకుంటే మనం ఎప్పుడో అవుట్ అయిపోయి ఉండాలి. మన మంచితనాలు ఏవి కూడా అంత అంత మంచిగా అంత మంచితనంలో మనం ఎవరు ఉండం. ఎక్కడో ఒక దగ్గర పాపం చేసేవారమే, ఎక్కడో ఒక దగ్గర తప్పటడుగు వేసేవారమే. కానీ దేవుడు మన దగ్గర నుంచి కోరుకునేది కోరుకునేది ఏంటి అంటే న్యాయముగా ప్రవర్తించుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు. ఈ దినాన దీన మనసు కలిగి ఎంతమంది అయితే దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నారో, హృదయం బద్దలైపోయిన స్థితిలో ఎంతమంది అయితే దేవుని వేడుకుంటున్నారో, ఆయన నలిగిన హృదయాన్ని అలక్ష్యం చేసేవాడు కాదు. ఆయన ఖచ్చితంగా మీ ప్రార్థనను ఆలకించి మిమ్మల్ని హెచ్చించబోతున్నాడు. మీరు విశ్వసించండి. కానీ ఈ ముందు ఈ ముందు దేవుడు ఏ వాక్యంలో ఈ వాక్యంలో ఏదైతే చెప్తూ వచ్చాడో మీకా ప్రవక్తకి, అవన్నీ మన దగ్గర ఉన్నాయా? న్యాయముగా మనం ప్రవర్తిస్తాం ప్రవర్తిస్తున్నామా? ఉత్తమమైన దాన్ని ఎరిగి కూడా మనం దేవునికి ఇష్టం లేనటువంటి మాటలు, దేవునికి ఇష్టం లేనటువంటి కార్యాలు చేస్తున్నామా?
మనల్ని మనం సరి చేసుకోవాలి. దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఇంతే కదా దేవుడు నిన్ను అడుగుతున్నాడు, ఇంతకు మించి ఏం అడుగుతున్నాడు? ఆయన ఏమైనా ఇదిగో నువ్వు ఎప్పుడు ఎల్లప్పుడూ మీరు ఆనందించండి అన్నాడే కానీ మీ దుఃఖము సంతోషమగుననే చెప్పాడు. కానీ మీరు ఏడుస్తూనే ఉండండి, మీ ఏడుపుకి కారణం అవుతూనే ఉంటాను నేను, ఇదిగో నేను మిమ్మల్ని శోధిస్తూనే ఉంటాను, నేను మిమ్మల్ని బాధపరుస్తూనే ఉంటాను, నేను మిమ్మల్ని గాయపరుస్తూనే ఉంటానని చెప్పాడా? ఎక్కడ కూడా ఆయన అంత కఠినంగా మాట్లాడలేదండి. ఆయన కనికర సంపన్నుడు. ఆయన ఆశీర్వాదాలు ఆశీర్వాదములకు కర్తలకున్నట్లుగానే మిమ్మల్ని పిలిచాను కానీ శాపాన్ని అనుభవించడానికి నేను మిమ్మల్ని పిలవలేదని సెలవిచ్చిన దేవుడు నీ దేవుడు. ఈ దినాన దేవుడు ఏం కోరుకుంటున్నాడు నీ దగ్గర నుంచి దాన్ని నువ్వు గ్రహించాలి. దేవుడు నీ దగ్గర నుంచి దేనిని అడుగుతున్నాడో నీవు దాన్ని గ్రహించాలి. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనంలో పౌలు గారు ఒక మాట అంటారు, లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకుందరో అది చావు నిమిత్తముగా పాపమునికే గాని నీతి నిమిత్తముగా విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికి దాసులగుదురని మీరు మీరు ఎరుగరా అని అడుగుతాడు. ఈరోజు నువ్వు దేనికి లోబడుతున్నావు? నీకు ఉత్తమమైనది ఏదో తెలుసు, ఉత్తమమైన మార్గం ఏదో తెలుసు, నీ దేవుడు ఎలా ఎలాంటి వాడో తెలుసు, ఎంత రోషము కలిగిన వాడో తెలుసు. ఆయన్ని గాయపరిస్తే పూర్వకాలంలో ఇదిగో పూర్వులైన వారిని ఎలా శిక్షించాడో, ఇశ్రాయేలీలు ఎలా పాలుతేనెలు ప్రవహించు దేశంలోకి అడుగు పెట్టలేకపోయారో, ఆయన ధర్మశాస్త్ర విధులను గైకొంటారో లేదని ఆయన పరీక్షిస్తూ వచ్చినప్పుడు వాడు లోబడకుండా ఉన్నప్పుడు మొత్తాన్ని లేపేశాడు. ఓవేళ అదే రకమైన దేవుడు కనుక ఇప్పటికీ ఆ రకమైనటువంటి కంటికి కన్ను పంటికి పన్ను అన్నటువంటి కోపాద్రేకంతో ఉన్న దేవుడే కనుక అయితే ఈ దినాన నువ్వు నేను ఉండేవాళ్ళం కాదు. అందుకనే దేవుడు ఇక్కడ నీ పౌలు పౌలు భక్తుడు అంటాడు, లోబడుటకు దేనికి మిమ్ముని మీరు దాసులుగా అప్పచెప్పుకుందరు. దేనికి నువ్వు దాసులుగా దాసుడుగా ఉన్నావు ఈరోజు? దాసిరాలుగా దాసుడుగా దేనికి ఉన్నావు? దేవుడికున్నావా? దేవుడికి లోబడుతున్నావా? విధేయత విధేయత దేవుని నిమిత్తమైన విధేయత నీకుందా? దేవుడు చెప్పినటువంటి సకల విధమైన ఆజ్ఞలను గైకొని ఆయన సన్నిధిలో మొరపెట్టే విధేయత నీకుందా? ఓవేళ లేకపోతే సరి చేసుకో. ఇది నన్ను దేవుడు హెచ్చరిస్తున్నాడు. దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానాలన్నీ నెరవేరాలంటే నువ్వు న్యాయముగా ప్రవర్తించాలి, వినయము కలిగి ఉండాలి, దీన మనస్సు కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో మొరపెట్టే హృదయం, దేవుని సన్నిధిలో నిందారహితులుగా ప్రవర్తించేటువంటి హృదయం నీకు ఉండాలి. ఎంతసేపు నన్ను ఆశీర్వదించు, నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నా జీవితాన్ని బాగు చేయి, బాగు చేస్తాడు, చేయకుండా పోడు. కానీ నీలో ఉన్న లోపాలని సరిదిద్దుకోవడానికి దేవుడు హెచ్చరికిస్తున్నప్పుడు ఎందుకు ముందుకు రారు మీరు?
నీలో ఉన్న లోపాలని దేవుడు సరిదిద్దాలని ప్రయత్నిస్తున్నప్పుడు దేనికి మనం వాటిని బాగు చేసుకోవడానికి, వాటిని వాటిని విడిచిపెట్టడానికి ముందుకు రాము. ఇంకెక్కడ వస్తాయి ఆశీర్వాదాలు మన జీవితంలో? తస్మాత్ జాగ్రత్త. నేను మళ్ళీ చెప్తున్నాను మీకు, మీ జీవితంలో మీరు వెలుగుగా ఉండాలి అని అంటే దేవునితో సహవాసం కలిగి ఉండాలి, దేవునితో అనుసంధానం కలిసి కలిగి కలిగి జీవించాలి. చూడండి, వాగ్దాన పుత్రుడైనటువంటి ఇస్సాకుని దేవుడు అబ్రహాముకు అనుగ్రహించినప్పుడు, ఇదిగో గొర్రెపిల్ల లేని సందర్భంలో కూడా తన తండ్రి తన చేతులని కాళ్ళని కడుతున్నప్పుడు అబ్రహాముని దేవుడు అడిగాడు, నీకున్న ఒక్కగానొక్క కుమారుణ్ణి నేను చూపించు పర్వతం మీద దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ బలిచ్చు, ఆ మోయాబు పర్వతం మీద బలిచ్చు అని చెప్తాడు. అప్పుడు అబ్రహాం ఏం చేస్తాడండి? అబ్రహాం ఏం చేస్తాడు? అబ్రహాం లోబడ్డాడు దేవుడి మాటకి, విధేయత చూపించాడు. అదే రకంగా ఇస్సాకు కూడా తన తండ్రి మాటకి విధేయత చూపించాడు. అబ్రహాము పరమ తండ్రి మాటకి విధేయత చూపిస్తే ఇస్సాకు తన తండ్రి మాటకి విధేయత చూపించాడు. అబ్రహాము దేవుని దృష్టికి నిందారహితుడిగా నడిచాడు కాబట్టి, అతని విధేయత చూపించాడు కాబట్టి వాగ్దాన పుత్రుడైనటువంటి ఇస్సాకు కూడా విధేయత కలిగి. నువ్వు విధేయత చూపిస్తే నీ దేవుని ఎదుట, నువ్వు మోకరించి ప్రార్థిస్తే నీ దేవుని ఎదుట నీ బిడ్డల జీవితాలు మారతాయి. నీ బిడ్డలు వాటిని చూచి దేవుణ్ణి ఆరాధించడం నేర్చుకుంటారు. నిజమైన దేవుని కార్యాలని రుచి చూడడం నేర్చుకుంటారు. విధేయత కలిగి, న్యాయము కలిగి, నీతి కలిగి, కనికరము కలిగి ఈ వయసు నుండే నీ బిడ్డలు ప్రవర్తించడం నేర్చుకుంటారు. దేవుడు నీకు ఇస్తున్నటువంటి ఈ దినము హెచ్చరిక, నువ్వు విధేయత దేవునికి చూపిస్తున్నావా? కనికరము కలిగి ఉన్నావా? దీన మనసు కలిగి దేవుని సన్నిధిలో నిందారహితుడిగా నువ్వు ప్రవర్తిస్తున్నావా? ఒకవేళ నీలో ఇవి ఏవి లేనట్లయితే దేవుని ఆశీర్వాదం నువ్వు పొందుకోవడానికి ఎటువంటి అర్హత లేదని మనం గ్రహించాలి. మనలో ఇన్ని తప్పులు పెట్టుకొని ఎంతసేపు మనం మనం ఆశీర్వదించలేదు, మనం ఆశీర్వదింపబడలేదన్నట్టు ఎక్క ఎక్కడి నుంచి వస్తాయి ఆశీర్వాదాలు? మనం తప్పు తప్పుగా ఒక క్వశ్చన్కి ఆన్సర్ రాస్తే దానికి మార్కులు పడాలంటే వేస్తారా కరెక్షన్ చేసేవాళ్ళు? వేయరు. మన జీవితాల్లో కూడా తప్పులు ఉన్నప్పుడు, లోపాలు ఉన్నప్పుడు, ఇదిగో మనం ఎక్కడో నలుగుతున్నప్పుడు, ఏదో శ్రమలో ఇరుక్కొని బాధపడుతున్నప్పుడు దేవుని వైపు చూడడం మంచిదే. కానీ వాటన్నిటి నుంచి విడిపించడానికి ఆయన సమర్థుడు. ఆ తప్పు నువ్వు చేసి ఆయన్ని దుఃఖపరిచిన దానికి కొంతకాలం శ్రమ అయితే కలుగుతుంది. అందుకనే మనం గ్రహించాలి, మన పరిస్థితులన్నిటిని దేవుడు చక్కదిద్దబోతున్నాడు. ఈ దినాన దేవుడు కోరుకుంటున్నవన్నీ నీలో ఉన్నాయా? నా ప్రశ్న. ఒకవేళ ఉన్నట్లయితే నీవు ఆశీర్వదింపబడిన దానివి, నీవు ఆశీర్వదింపబడిన వాడవు, నీ కుటుంబము, నీ తరతరముల వరకు మీ మీ బిడ్డలు ఆశీర్వదింపబడిన వారు. దేవుడు మీ పక్షాన ప్రతి కార్యములు సఫలం చేయబోతున్నాడు. ఒకవేళ లేనట్లయితే ఈ దినాన్ని వాటన్నిటిని అలవాటు చేసుకొని దేవునికి ఇష్టం లేని లేని వాటన్నిటిని విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయి. నేను నీ కోసం ప్రార్థన చేయబోతున్నాను. రండి, అందరం కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తుంటున్నాం. పరిశుద్ధ ఆత్మదేవా, గడిచిన రాత్రంతయు మమ్మల్ని నీ చల్లని రెక్కల నీళ్ళు దాచి కాచి కాపాడి సజీవ లెక్కలు నిలబెట్టిన రీతిని బట్టి నీకు వందనాలు. ఈ దినపు హెచ్చరికతో కూడినటువంటి వాగ్దానాన్ని ఎంతమంది అయితే బిడ్డలు స్వీకరిస్తున్నారో, వారిలో ఉన్న లోపాలని దిద్దుకుంటూ వస్తున్నారో, నీ ఎదుట విధేయత కలిగి ప్రవర్తించడానికి ప్రభావాన్ని అలవాటు చేసుకోవాలని ముందుకు వస్తున్నారో ఆ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డల పక్షాన నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఏ బలహీనతల వల్ల అయితే నీ సన్నిధి రాలేక, ఏ బలహీనతల వల్ల అయితే ప్రభావ నిన్ను ప్రార్థించలేక, ఏ బలహీనతల వల్ల అయితే ప్రభావనైనా ఆ బిడ్డలు వాక్యాన్ని ధ్యానించలేని స్థితిలో ఉన్నారో, అది అనారోగ్య సంబంధమైన అయినటువంటి సమస్యే కావచ్చు, ఇదిగో ప్రభానైనా ఆర్థిక సంబంధమైనటువంటి ప్రభావమైన సమస్య కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, ప్రభావనైనా వ్యక్తిగత సమస్యలు కావచ్చు, ఏసు నామములో ఆ పరిస్థితులన్నిటి నుంచి బిడ్డలకు విడుదల కలుగును గాక. పరిశుద్ధ ఆత్మదేవ, నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాను. అయ్యా, దీన మనస్సు కలిగి, వినయము కలిగి, విధేయత చూపిస్తూ నీ సన్నిధిలో నడవగలిగే కృపను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. బిడ్డల్ని గొప్పవారుగా మార్చండి, ఆశీర్వాదాల కర్తలుగా మార్చండి. బిడ్డల ప్రవాహ దేశపు ఉన్నత స్థాయిలో బిడ్డలు ఉందురు గాక. నీ సహాయాన్ని బిడ్డలకు అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. కృప వెంబడి కృపతో బిడ్డల్ని కనికరించమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. సకల విధములైన పరిస్థితులను ప్రభా నీ ఆధిపత్యంలోకి, నీ ఆధీనంలోకి ఉంచుకోమని ప్రార్థిస్తుంటున్నాం. అదే రకంగా ప్రభావ ఎంతమంది బిడ్డలు ఈ దినమున ప్రభువును ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారు, బిడ్డలకు మంచి ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్య పరిస్థితులు ఉన్న బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాం. అది ఏ రకమైనటువంటి అనారోగ్య పరిస్థితి అయినా సరే ప్రభానైనా డాక్టర్స్ వల్ల ప్రభాన క్యూర్ కాకపోయినను ప్రభా సంపూర్ణ ఆరోగ్యం బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవాన్ని, పిల్లలు లేని వారికి మంచి బిడ్డలని మరుసటి ఏట అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారి గర్భఫలాన్ని మూసినటువంటి సకల విధములైన దురాత్మలను యేసు నామములో బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాం. పరిశుద్ధ ఆత్మదేవ, నీవు ఆ బిడ్డల్ని ప్రవరణ తాకి ముట్టి ప్రవరణ మంచి గర్భఫలాలను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. కుటుంబ జీవితాల్లో వైఫల్యం చెంది భార్యాభర్తల గొడవల మధ్య ప్రవరణ అనేక రకమైన తగాదాల మధ్య ఇరుకులను, ఇబ్బందులను అనుభవిస్తూ అవమానాన్ని, కన్నీటిని, నిట్టూర్పును రుచి చూస్తున్నటువంటి బిడ్డలకి హృదయానికి నెమ్మదిని అనుగ్రహించండి. వారు పడుతున్న ప్రతి కష్టానికి ప్రతిఫలాన్ని అనుగ్రహించండి. శ్రమల నుంచి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దినాన్ని బిడ్డలు ఏ ప్రయత్నాలు చేస్తున్నా అందులో ప్రవరణ ప్రయత్నాన్ని సఫలీకృతమైనట్లుగా అవనైనా అవునట్లుగా ప్రవరణ బిడ్డలకి నీవే ముందుగా వెళ్ళి ఆ మార్గాలు సరళం చేయమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అనేక రకమైనటువంటి ప్రవారణ వివిధ దేశాల్లో ఉండి ఇక్కడికి రావాలని, భారతదేశానికి రావాలని ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరికి ప్రవరణ ఆర్థిక సహాయాన్ని అనుగ్రహించి క్షేమకరంగా వారిని ఇక్కడికి చేర్చమని ప్రార్థిస్తున్నాం. ఇక్కడి నుంచి విదేశాలకు ప్రవరణ ఉద్యోగరీత్యా వెళ్ళాలని ప్రవరణ ప్రయత్నిస్తున్న బిడ్డలు చదువు రీత్యా వెళ్ళాలని ప్రయత్నిస్తున్న బిడ్డలకి ప్రభావన వీసా ప్రాబ్లమ్స్ ప్రభావన, ఇదిగో ఆర్థిక సంబంధమైనటువంటి ప్రభావన ప్రాబ్లమ్స్, ఏ రకమైన ప్రాబ్లమ్స్ను వాటిని సరిచేసి నీ చిత్తం అయితే ఆ బిడ్డలను ఆ ప్రాంతాలకి ఆ దేశాలకు నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదేవిధంగా ప్రభానైనా ఈ దినమంది ఎంతమంది అయితే ప్రభానైనా ఇరుకుల చేత, ఇబ్బందుల చేత, నానా రకమైనటువంటి అప్పుల బాధల చేత, అవమానాల చేత ప్రభు కొట్టుమిడుతుంటున్నారు కొట్టుమిట్టాడుతుంటున్నారు ప్రభానైనా బిడ్డలకి ప్రభా నీ సమాధానం అనుగ్రహించి వారికి సంబంధించినటువంటి ఆర్థిక సంబంధమైన వనరులన్నిటిని ప్రభానైనా నీవే తీర్చి ప్రభానైనా ఆ బిడ్డలను ఉన్నత స్థాయిలో ఉంచమని ప్రార్థిస్తుంటున్నాం. రోడ్డు ప్రయాణ మార్గంలో కానీ ప్రభానైనా ఇదిగో ఏ ప్రయాణ మార్గంలో అయినా ప్రభాన బయలుదేరి ఈ దినమున ప్రభాన పని నిమిత్తమై వెళ్తున్నటువంటి సకల విధమైన బిడ్డల కుటుంబాలని ప్రభానైనా క్షేమకరంగా ప్రభానైనా వారు చేరవలసిన గమ్యానికి చేర్చండి. దారిలో పొంచినటువంటి సకల విధమైన దురాత్మ చీకటి అంధకార సమూహాలని నజరేయుడైన యేసు నామములో బంధిస్తున్నాం ప్రభా. క్షేమకరమైన ప్రయాణ మార్గాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. సంఘాల మధ్య చిచ్చును, సంఘ కాపరుల మీద దాడులను, సంఘ నాయకుల మీద దాడులను, సంఘంలో విశ్వాసులను ప్రభావన ఇదిగో చెర్రపట్టి ప్రభావాన్ని నీకు విరుద్ధంగా ప్రవర్తించేలా చేస్తున్నటువంటి సకల విధంలో లూసిఫర్ సమూహాన్ని సంఘం నుంచి పారదోలమని ప్రార్థిస్తున్నాం. ఈ కడవరి దినాల్లో ప్రభావ నీ ఆత్మ సంఘాల మీద బహుబలంగా దిగి నీ సేవకులు నీ కోసం మండులాగున వారి సేవలో కలుగుతున్నటువంటి సకల విధమైన ఆటంకాలను ఎదిరించి నడిచేవారిలాగున బిడ్డలు మార్చండి. సేవకుల కుటుంబానికి నీ రక్షణను అనుగ్రహించండి. వారు కడుతున్నటువంటి సంఘాలకి ప్రభావాన్ని నీ రక్షణను అనుగ్రహించండి. అక్కడ అనేక మంది విశ్వాసులు ఎదగలిగినట్లుగా ప్రభావనైనా ఇదిగో అనేక రకమైన ఆత్మల ప్రభావం ప్రతి దైవదాసుని ప్రభావన సంఘములో వర్ధిల్లునట్లుగా ప్రభావనైనా నీ సహాయాన్ని అనుగ్రహించి నీ కృపతో నింపమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదేవిధంగా ప్రభావనైనా వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి ప్రభావ సాటి అయిన ప్రభావనైనా సూటబుల్ మ్యాచెస్, నీ చిత్తంలో ఉన్న మ్యాచెస్ అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. బిడ్డల చదువుల నిమిత్తమై, బిడ్డల జీవితాల నిమిత్తమై ఎంతమంది తల్లిదండ్రులు అయితే ఏడుస్తున్నారో వారి కన్నీటిని నాట్యంగా మార్చి బిడ్డలు ఉన్నత స్థితిలో ఉంచమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డను నింపి నడిపించి ప్రభానైనా ప్రతి బిడ్డను ఆశీర్వదించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise Lord. May God bless you all.